ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాద యోగంలో ఇరవై తొమ్మిదవ శ్లోకాన్ని ఇప్పుడు మనం చక్కగా నేర్చుకుందాం. సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి వేపతుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే. మహానుభావుడైనటువంటి అర్జునుడు శ్రీకృష్ణుడి వైపు చూసి ఇలా అంటూ ఉన్నాడు. ఓ కృష్ణ, సమరోత్సాహముతో రణరంగములో నిలిచియున్న ఈ స్వజన సమూహములను జూచి నా అవయములు శిథిలమగుచున్నవి, నోరు ఎండిపోవుచున్నది, శరీరమందు వణుకు గగుర్పాటు కలుగుచున్నది అని అర్జునుడు శ్రీకృష్ణుడితో చెప్తూ ఉన్నాడన్నమాట. దుర్యోధనుడికి అదేవిధంగా పాండవులకు సహాయము చేయడానికి వచ్చినటువంటి రాజాది రాజులను, వీరులను, సైనికులను అందరినీ చూసిన తక్షణమే అర్జునుడికి నోరు ఎండిపోతుందంట, అదేవిధంగా శరీరంలో వణుకు పుడుతుందంట. ఎందుకని? ఇప్పుడు గనక యుద్ధమే జరిగితే, అర్జునుడు గాండీవము చేతబట్టి యుద్ధము చేస్తే ఎంతమంది చనిపోతారో కదా. చనిపోయినటువంటి వాళ్ళ భార్యలందరూ కూడా ఎంతగా విలపిస్తారో, ఎంతగా నన్ను శపిస్తారో, అదేవిధంగా వాళ్ళ పిల్లలు జీవితాంతము కుమిలి కుమిలి ఏడుస్తారు. అయ్యయ్యో, యుద్ధంలో మా నాన్నగారు చనిపోయారు, మా అన్నగారు చనిపోయారు, మా సోదరుడు చనిపోయాడని ఎంతోమంది కన్నీళ్లు కారుస్తారు కదా. ఇంతమంది దుఃఖానికి నేను కారణభూతుడవుతున్నానే అనేటువంటి ఆలోచన వల్ల అర్జునుడికి నోరు ఎండిపోవచ్చున్నది, శరీరంలో గగుర్పాటు వణుకు కలుగుతున్నది. అర్జునుడి మనసులో ఒక ఆలోచన తర్వాత ఇంకొక ఆలోచన వస్తుంది. మళ్ళీ కావాలంటే మేము వెళ్ళి వనవాసము చేసుకొని హాయిగా అడవులలో కందమూలాలు భుజించుకుంటూ, ఋషుల్ని సేవించుకుంటూ, భగవద్ధ్యానం చేసుకుంటూ ఎలాగో కాలం గడిపేస్తాము. మాకు సహాయం చేయడానికి ఇంతమంది వీరులు వచ్చారు. అందులో కొంతమంది పెళ్లి కానటువంటి వాళ్ళు, కొంతమంది కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళు, అంటే అభిమన్యుడు లాంటి వాళ్ళు, ఇక చాలామంది వీరులు విప్రోత్తములు ఎందరో వచ్చారు కదా. వాళ్ళందరూ కూడా ఏమైపోతారు? మమ్మల్ని రాజుల్ని చేయడానికి, మాకు రాజ్యాన్ని కట్టబెట్టడానికి వాళ్ళు కుటుంబాలు ఏమైపోయినా పర్వాలేదని వాళ్ళ ప్రాణాల్ని పణంగా పెట్టడానికి వచ్చారు కదా. ఇంతమంది మా వల్ల చనిపోవాలా అనేటువంటి ఆలోచనలు అర్జునుడిలో కలుగుతున్నవి. అంటే మేము మళ్ళీ వనవాసాలకు పోయి కష్టపడినా పర్వాలేదు, వీళ్ళందరూ బాగుండాలి, పరోపకారార్థాయ మిదం శరీరం, వేరే వాళ్లకు సహాయము చేయాలి అనేటువంటి గుణము పాండవుల్లో ఉంది కాబట్టే వాళ్ళ పక్షాన శ్రీకృష్ణ పరమాత్ముడు నిలబడ్డాడు. పాండవులు ఈ భూలోకాన్ని విడిచి వెళ్ళిపోయినా కూడా వాళ్ళ పేరు శాశ్వతంగా ప్రపంచంలో ధర్మాత్ములుగా ముద్రించబడింది. దుర్యోధనుడికి ఈ ఆలోచనలు ఏవీ లేదండి. నేను రాజైతే చాలు, ఎంతమంది చనిపోయినా పర్వాలేదు, ఎవరి కుటుంబం నాశనం అయిపోయినా పర్వాలేదు, నేను బాగుండాలి అనేటువంటి స్వార్థము అతనిలో ఉంది. కాబట్టే దుర్యోధనుడిని ప్రతినిత్యము కూడా తిడుతూనే ఉన్నారు. అతడు లోబి, దుర్మార్గుడని ప్రపంచంలో అందరూ కూడా దూషిస్తూనే ఉన్నారు. చూడండి, ఎప్పుడూ మన గురించి ఆలోచించడం కాదు, ఇతరుల గురించి కూడా మనం ఆలోచించాలి. చాలామంది దేవాలయాలకు వెళుతూ ఉంటారు. ఆ దేవాలయాల దగ్గర ప్రసాదం తీసుకొని ఆ ప్రసాదాన్ని తినేసి అక్కడే పారవేసి వెళ్ళిపోతారు. ఎందుకంటే వేరే ఇంకెవరైనా తీస్తారులే, లేకపోతే దేవాలయం శుభ్రం చేసేటువంటి వాళ్ళు, లేకపోతే కమిటీ వాళ్ళు తీసి డస్ట్బిన్లో వేస్తారులే అని కొంతమంది ధ్వజస్తంభాల దగ్గర, లేకపోతే గాలిగోపురం ముందర వేసేసి వెళ్ళిపోతూ ఉన్నారు. ఈ అరటిపళ్ళు తొక్కలు ఇటువంటివన్నీ కూడా అక్కడ పారవేయడం ద్వారా పిల్లలు దాని మీద కాలు పెట్టి ఎంతోమంది చిన్నపిల్లలు కిందకు పడిపోతున్నారు, పెద్దలు కూడా ఒక్కొక్కసారి పడిపోతూ ఉన్నారు. చూడండి, మనం దేవాలయానికి వెళ్ళి భగవంతుణ్ణి పూజించడం ముఖ్యం కాదు, ఆ దేవాలయం యొక్క శుచి శుభ్రతను కూడా కాపాడాలి. కొంతమంది నాతో చెప్పారు, మీరు వీడియోలు చేస్తూ ఉంటారు కదా, దేవాలయం శుభ్రంగా ఉంచాలి అని మీరు అప్పుడప్పుడు చెబుతూ ఉండండి. ఎందుకంటే కొంతమంది తెలిసి ఇటువంటి తప్పులు చేస్తూ ఉన్నారు, కొంతమంది తెలియకుండా ఇటువంటి తప్పులు చేస్తూ ఉన్నారు. మీరు చెబితే వింటారు, దయచేసి చెప్పండి అని కొంతమంది నాకు సలహా ఇచ్చారు కాబట్టి చెప్తూ ఉన్నాను. దేవాలయానికి వెళ్ళినప్పుడు ఆ ప్రసాదం తినివేసినటువంటి కప్పులు కావచ్చు, అరటిపండు తొక్కలు కావచ్చు, డస్ట్బిన్లో వేయండి. దేవాలయం దగ్గర డస్ట్బిన్ లేదనుకోండి, దాన్ని తీసుకొని వచ్చి మీ ఇంట్లో ఉన్నటువంటి డస్ట్బిన్లో వేయండి, లేకపోతే ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో వేయండి. మరి కొంతమంది దేవాలయంలో ఈ కుంకుమ విభూది ప్రసాదంగా ఇస్తూ ఉంటారు కదా, దాన్ని బొట్టుగా పెట్టుకొని ఆ కుంకుమ విభూదిని ధ్వజస్తంభం దగ్గర రాయి మీద పోసేసి వెళ్ళిపోతూ ఉన్నారు. మరి కొంతమంది గాలిగోపురం దగ్గర అరుగు ఉంటుంది కదా, ఆ అరుగు మీద పోసేసి వెళ్ళిపోతున్నారు. కొంతమంది అయితే దాన్ని పక్కకు పారబోస్తూ ఉన్నారు. దయచేసి అలా చేయకండి. విభూది అంటే ఐశ్వర్యము. ఆ ఐశ్వర్యాన్ని మనం అక్కడే పారేస్తే ఎలా? చక్కగా ఒక పేపర్లో ఆ విభూదిని ఇంటికి తెచ్చుకొని ఒక డబ్బాలో పెట్టుకొని మీరు ప్రతినిత్యము స్నానమైన తర్వాత ధరించండి. మీ పిల్లల నుదుట్లో పెట్టి వాళ్ళ తల మీద చేయి పెట్టి దీర్ఘాయుష్మాన్ భవ అని ఆశీర్వాదం చేయండి. మీ భర్త ఆఫీస్కి వెళ్ళేటప్పుడు వాళ్ళ నుదుట్లో కుంకుమ కానీ విభూది కానీ పెట్టి క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అని భగవంతుడికి నమస్కారం చేసుకోండి. దేవాలయంలో ఇచ్చినటువంటి కుంకుమ కావచ్చు, విభూది కావచ్చు, దాన్ని అక్కడే ధ్వజస్తంభం దగ్గర వేసేయడము, గాలిగోపురం దగ్గర వేసేయడము. మరికొంతమంది పేపర్లో పట్నం కట్టుకొని చేతికి ఉన్నటువంటి కుంకుమ విభూది అక్కడ ఉన్నటువంటి గోడలకు పూసేస్తూ ఉంటారు, అక్కడ ఉన్నటువంటి స్తంభాలకు పూసేస్తూ ఉంటారు. అలా చేయకండి. దేవాలయంకి వెళ్ళేటప్పుడు ఒక నాప్కిన్ తీసుకుని వెళ్ళండి, ఆ నాప్కిన్కి తుడుచుకోండి, లేకపోతే ఒక కర్చీఫ్కి తుడుచుకోండి. అంతేగాని దేవాలయంలో ఉన్నటువంటి గోడలకు ఆ స్తంభాలకు ఎటువంటి పరిస్థితుల్లోనూ పుయ్యకూడదు. కుంకుమ విభూతిని ఎక్కడంటే అక్కడ పారవేయకూడదు. చక్కగా ఇంటికి తెచ్చుకోండి, అది దైవ ప్రసాదం కాబట్టి భగవంతుడి అనుగ్రహం ఎల్లవేళలా మీకు మీ కుటుంబానికి కలుగుతుంది. మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. రేపు ఇంకొక చక్కటి భగవద్గీత శ్లోకంలో కలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. కృష్ణార్పణం.